ఇవి గానుగ నూనెలు, గానుగ పట్టించిన నూనెలు ఇవి.
ఇగో ఇదైతే సన్ఫ్లవర్. ఇది ఏంటంటే కోల్డ్ ప్రెస్డ్ చెక్క గానుగ నూనెలు అంటారు కదా, చెక్క గానుగ ఆయిల్స్ ఇవైతే 100 కాదు 200% గానుగ నూనెలు.
అటు సార్, అటు సార్.
Hello everyone, welcome back to our channel. మన ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే ఇప్పుడే చేయండి సబ్స్క్రైబ్. అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్. టైం అయితే మధ్యాహ్నం 2 అవుతుంది టైము. ఇప్పుడైతే మన షాప్కి అయితే ఒక కొత్త ఐటెం వచ్చింది, న్యూ ప్రోడక్ట్ వచ్చింది. అదేంటనేది చూపిస్తాను చూడండి. ఇప్పుడే కాటన్ అయితే వచ్చేసింది. ఆయిల్స్, అవి ఆయిల్స్ అయితే వచ్చినాయి, ఆర్గానిక్ ఆయిల్స్ అవి కూడా చూపిస్తాను చూడండి. ఐటెం ప్రోడక్ట్ అయితే వచ్చింది, ఆయిల్స్. ఈ ఆయిల్స్ ఏంటంటే నెంబర్ 1 ఆయిల్స్ ఇవి. ఇగో ఆర్గానిక్ హనీస్ ఆయిల్స్. ఇగో ఇది వర్జిన్ కోకోనట్ ఆయిల్, కొబ్బరి నూనె. కేరళలో తింటారు కదా కొబ్బరి నూనె, కోకోనట్ ఆయిల్ అది. ఇదైతే కోకోనట్ ఆయిల్. అగో మా చోటుగాడు ఒకటే వదులుతా ఉండు. ఇది కూడా చూపెట్టి, ఇది కూడా ఇంకో ఇదైతే కొబ్బరి నూనె, కోకోనట్ ఆయిల్, వంట నూనె.
కోకో
ఇది కూడా, ఇది వంట నూనె, వంట వండుకునే నూనె ఇది.
<laughs>
ఇది నాకంతా అదే ఆయిల్స్ ఇది కాబట్టి కొద్దిగా ఖాళీగా ఉంది.
వంటకే కాదు, హెయిర్కి కూడా అది.
హెయిర్ కూడా పెడతారా? ఓకే, వంటకు కానీ హెయిర్ కానీ మొత్తానికైతే యూజ్ చేయొచ్చు అది.
టూ టైప్స్ యూజ్ చేయొచ్చు.
ఇగో ఇది వచ్చేసేమో పీనట్, పల్లి నూనె ఇది. ఇగో ఇక్కడ బోర్డు ఉంది కదా, పల్లి నూనె ఇది. ఆగో మావాడు చూడండి ఎట్లా అంటుండో.
Okay okay. ఇవి గానుగ నూనెలు, గానుగ పట్టించిన నూనెలు ఇవి.
ఇగో ఇదైతే సన్ఫ్లవర్. ఇది ఏంటంటే కోల్డ్ ప్రెస్డ్ చెక్క గానుగ నూనెలు అంటారు కదా, చెక్క గానుగ ఆయిల్స్ ఇవైతే 100 కాదు 200% గానుగ నూనెలు ఇవైతే 200% గానుగ.
అటు సార్, అటు సార్, అటు సార్.
అగో అగో మావాడు కూడా పలగొట్టావు తల్లి చోటు.
వాళ్ళ డాడీ ఏది చెప్తే అదే చేస్తుంటారు.
పీనట్
అటు వా మామ.
సాఫ్లవర్ అంటే ఇది, అది సాఫ్లవర్ అంటే ఇది కుసుమ కదా, కుసుమ నూనె అది
అయితే గానుగ అయితే ఇక్కడ షాప్లో లేదు, వేరే దగ్గర గానుగ బట్టి కంపెనీ ప్యాకింగ్తోనే వస్తుంటుంది అన్నట్టు.
సాఫ్లవర్. ఇది పీనట్. ఇంకోటి ఇంకోటి చూడు ఇది.
అయితే నేను అక్కడ గానుగ దగ్గర వెళ్ళినాక కూడా మీకు ఒక వీడియో చేసి చూపిస్తా, అది ఎట్లా పడతారు ఏంది అనేది.
ఇగో ఇదైతే పీనట్.
మనం కూడా నెక్స్ట్ ప్లాన్లో అయితే ఉన్నాం గానుగ పెట్టాలని.
సీసమి, ఇదైతే నువ్వులు. ఇది ఏమేమి ఉంటాయో ఒకసారి మొత్తం పెట్టిన తర్వాత చూపిస్తాను మీకు చూడండి.
గట్ల వరుసగా పెడతాం ఎందుకు మంచిగా.
ఇదేంటంటే ఈ ఆయిల్స్ చక్కగానుగా నూనెలు. ఇప్పుడైతే మొత్తం కల్తీ వస్తున్నాయి కదా ఆయిల్స్ ఎక్కడైనా, అట్లా రాకుండా ఇవి మన కోల్డ్ ప్రెస్ తీసుకుంటే ఏంటంటే చాలా బాగుంటుంది, హెల్త్ కూడా చాలా మంచిది. ఒకసారి చూడండి మీరు కూడా ఆయిల్స్ ఎట్లా ఉన్నాయో చూపిస్తాను. ఇగో సీసమి నువ్వుల నూనె, సన్ఫ్లవర్ ప్రొద్దుతిరుగుడు నూనె, పీనట్ పల్లి నూనె, ఇది సాఫ్లవర్ అంటే కుసుమలు. అప్పట్లో చూసేది కదా కుసుమలు ఆ రోజులల్లో, నేను చిన్నగా ఉన్నప్పుడు చూసేది కుసుమలు. ఇప్పుడైతే చాలా కాలం అవుతుంది కుసుమలు చూడక అసలు. నిన్నైతే హనీస్ వచ్చినాయి కదా, ఇవైతే ఆయిల్స్ చూడండి, చూపిస్తాను నేను.
ఇది ఇట్లా పెట్టొద్దు, ఇట్లా పెట్టాలి.
ఇవైతే హెల్త్కు చాలా మంచిది అనుకోండి ఈ ఆయిల్స్ అయితే.
అట్లా పెడితే ఏం తెలుస్తుంది? అన్నీ అంతంత బాక్సులు పెట్టి కూర్చున్నాను. ఇంకొకటి కూడా పెట్టేసి
ఏమన్నా అన్నీ అయిపోయినాయి, రెండు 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 కదా.
అది ముందరికి జరుపు, ఒక్కొక్కరికి పైన కందుతాయా
ఏంటిది అంటున్నాను?
అవి కూడా ఇట్లా ముందరికి జరుపు అంటున్నా.
అవే అంటున్నాను. ఓకే, అది చూపిద్దాంలే. కానీ
రాకిన
మనకైతే ఆయిల్స్ అయితే ఈరోజు వచ్చినాయి. ఎవరైనా కావాలంటే తీసుకోండి. ఇప్పుడు బయట షాపులల్లో ఏంటంటే కొద్దిగా కల్తీ, హెల్త్కు బాగుంటలేవు, హెల్త్ ఖరాబ్ అయిపోతుంది, గుండెకు సంబంధించిన సమస్యలు అయితే వస్తున్నాయి.
హార్ట్ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. ఒక కస్టమర్కి సాఫ్లవర్ ఆయిల్ రాసిరంట డాక్టర్.
చూడండి,
సాఫ్లవర్ అంటే కుసుమ నూనె. కుసుమ
ఇప్పుడు యాక్చువల్గా డాక్టర్లే రాస్తారు ఈ మధ్యకాలంలో, కుసుమ నూనె వాడండి అని అయితే రాసిండంట.
ఒక 6 ఆర్డర్ ఇచ్చిపోయిండు ఒక
ఒక కస్టమర్కు గుండెకు సంబంధించిన ఏదో ఇష్యూ వచ్చిందంట, దానివల్ల కుసుమ నూనె వాడండి అని చెప్తే మనకైతే ఆర్డర్ ఇచ్చిండు, తెప్పించాం మనం మాత్రం. నెక్స్ట్ ఇగో రాక్ సాల్ట్ కూడా వచ్చింది కదా, సాల్ట్ చూపిస్తా పట్టుకో.
చోటుకన్నా ఉంది
కట్టరి చోటు, కట్టరి తల్లి.
చోటమ్మా.
ఇక్కడే పెట్టావా? ఇగో ఇదైతే రాక్ సాల్ట్, ఇది పక్కన ఇక్కడ ఇది రాక్ సాల్ట్ బ్యాగ్. ఇది 25 కిలోల బ్యాగ్ ఉంటుంది. 25 ప్యాకెట్స్ అయితే వస్తాయి ఇందులో మనకు. ఈ సాల్ట్ కూడా మనకి ఈ మధ్యకాలంలో బీపీ అలాంటివి వస్తున్నాయి కదా, దానివల్ల అని చెప్పేసి సాల్ట్ కూడా చాలా వరకు మనం అంటే సరిగ్గా తింటలేము అనుకోండి, జర డబ్బు
మనం తింటాం కానీ ఈ మధ్య ఏమంటారు స్టాక్ లేక.
అంటే మనమని కాదు నేను అనేది, జర డబ్బు ఉండి లేక తినకున్నా సరే కానీ ఎక్కువ శాతం అయితే
ఏమైంది కన్నయ్య?
చాలా వరకు అయితే రాక్ సాల్ట్ని అయితే చాలామంది తింటున్నారు. ఇగో జీవికా రాక్ సాల్ట్ అని చెప్పి నా చోటు నువ్వు ఒకటి పట్టుకో. మా చోటు మాకంటే ముందు మా చోటే పట్టేసుకుంటాడు ఏ ఐటమ్ వచ్చినా. కింద అది పలిగిపోతుంది. ఇగో
ఇటు చూడు ఇటు.
ఓకే, ఇది రాక్ సాల్ట్. ఇదా రాక్ సాల్ట్
ఆ కింద కాదు, కింద కాదు, పైన ర్యాక్లో పెట్టాలి. పైన గట్ల పెడుతుంది.
మంచిగా సెట్ చేద్దాం, కానీ ప్రస్తుతానికి అయితే ఇట్లా పెట్టేసిన తర్వాత
అయితే దీంట్లో ఉప్పు శాతం చాలా తక్కువ ఉంటుంది. బీపీ ఉన్న వాళ్ళైనా సరే బీపీ రాకుండా జాగ్రత్తలు తీసుకోవాలంటే ఈ రాక్ సాల్ట్ కంపల్సరీ వాడాలి.
ఇది వాడితే ఏంటంటే హెల్త్ కూడా చాలా మంచిది. ఇక హెల్త్కు మంచిది అంటే బీపీ రాకుండా ఇదే కంట్రోల్ చేస్తుంది.
బీపీ మాత్రం నిజంగానే
బీపీ ఉన్న వాళ్ళకు కొద్దిగా మంచిగా ఉంటుంది, బీపీ లేని వాళ్ళకు కూడా రాకుండా వద్దు దాన్ని పైన పెట్టాకు.
బీపీ అనేది రాదు.
నేను పైన వేస్తుంటే మా వాడు కింద వేస్తుండు. ఇక ఏం చెప్పాలి మా చోటుకు చెప్పండి.
చోటు నువ్వు అన్ని నీ వల్ల నా కింది ర్యాక్స్ అన్నీ ఖాళీ ఉన్నాయి. ఏంది మమ్మీ?
మా వాడు మంచిగా సెట్ చేద్దాం. ఇగో ఇప్పుడు సెట్ చేసినా మళ్ళీ అట్లా చేస్తాడు కాబట్టి ఇక చేద్దాం. కానీ ఈ చిన్న వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం కంపల్సరీ చేసుకోండి. ఎందుకంటే మనమైతే ఇట్లా ప్రతి ఒక్క ఐటమ్ అయితే చూస్తున్నాం. నిన్న హనీ చూపించాము, ఇప్పుడు ఆయిల్స్, ఇప్పుడు ఇగో జీనీ మిల్లెట్స్ కూడా మిల్లెట్ పౌడర్ కూడా చూపించాము ఆల్రెడీ. మా ఛానల్ని మాత్రం కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, thank you, bye bye. అయిపోయింది.